మన పల్లెటూరు ముచ్చట్లు be like.
Mummy మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయిర్రే, నన్ను ఎప్పుడు తీసుకుపోతావే నువ్వు? రేపు మనం కూడా పోతున్నాం రా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, కానీ నువ్వు మంచిగా ఆడుకోవాలి అక్కడ, అల్లరి వేయద్దు. సరే మమ్మీ. అమ్మమ్మ
బుజ్జి వచ్చింది, ఇప్పుడే వస్తానా బిడ్డ? అంత మంచిదేనారా?
నేను మంచిగానే ఉన్నానే అమ్మ, మీరెట్లున్నారే?
మేం మంచిగానే ఉన్నాం తీ బిడ్డ. అల్లుడు ఎందుకు రాలేదు బుజ్జి, నిన్ను ఒక్కదాన్నే తోలిండు?
ఆయనకు పనున్నదని రాలేదే, ఎల్లుండి అత్త అన్నాడు బండి మీద.
అయ్యో, ఆయన వస్తాడంటేనే మీ బాపుకి ఇలాంత మటన్ తీసుకొచ్చే ఆయన రాకపాయ ఇప్పుడు. సరే గంతి, మీరైతే కాలు కట్టుకొచ్చుకోపోరు బిడ్డ, అన్నం తిందురు, ఏ టైం తినచ్చిర్రు ఏమో.
బాపును తమ్ముడు ఎటు వేరే లేరా ఇంట్లో?
ఇప్పుడే వడ్ల కాడికి పోయి వస్తాను పోయిండు బిడ్డ మీ బాపు. ఇక మీ తమ్ముడు గాడు వాడు పొద్దుగాల తిని పెండనంటే ఇది వారకు జాడకు లేడు పత్తకు లేడు, దోసుగాళ్ళతో ఏడాడుతాండో. ఇక అల్లయింది, ఇక అత్తడు గాని. ఉన్నావా బిడ్డ? అమ్మమ్మకు పప్పి పప్పి. అయ్యో నా బంగారమే, నా కడ్డీలే కట్టుకొచ్చుకోపోయి అన్నం తింటూ. బన్నయ్య అన్నం విడిచిపెట్టకు, మొత్తం తినాలే. షియ్యలేసుకొచ్చిన షియ్యలు తిను.
అరే బనియా కింద కూర్చొని తినులే, బెడ్లకెళ్ళే.
ఏనైతే ఏందే బుజ్జి, తిననితి. నువ్వు తిను బిడ్డ, కడుపు నిండా తిను.
అగో బన్నీ, ఎప్పుడొచ్చినావు అక్క? ఎప్పుడొచ్చిర్రే? మేము ఇంతకు ముందే వచ్చినాం కానీ నువ్వు ఎటు తిరిగా పోయినావురా, ఫోన్ చేస్తే కలుస్తలేదు.
అబ్బా అక్క ఫోన్ చూసుకోలేదే, స్విచ్ ఆఫ్ అయింది. ఇలా మాకు మ్యాచ్ ఉండే క్రికెట్ ఆడవేనా. వారి సిగ్గుమానం ఉన్నదా గింతనన్నా? నీ ఆట వాగులా పోను, పొద్దుగాల పోయినా పోకడా, ఇది వరకు జాడకు లేవా పత్తకు లేవా. ఆ ముఖం చూడు ఎట్లయిందో, కాకి ముఖం అయినట్టయింది.
నీ అవ్వ తిట్టకు పోయే, నాకు ఆకలి అవుతుంది, అన్నం వేసుకరా పో.
నిన్నెన్నన్నా సిగ్గురాదురయ్యా నీకు, పో కట్టుకొచ్చుకోపో వేసుకత్తా.
అవు అక్క, బావ రాలేదానే, మీరిద్దరే వచ్చిర్రు? మీ బావ ఎల్లుండి అత్తడాటరా, ఇలా పనుండి రాలేదు. మామయ్య నన్ను అన్నం తిన్నాక క్రికెట్ ఆటకు తీసుకపోతావా? ఆ తీసుకపోతా అల్లుడు, నువ్వైతే తిను.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మరి ఆ మంచిగానే చదువుకుంటానా మామయ్య.
ఆ మంచిగా చదువుకోవాలి, నా లెక్క బాగా చదవాలి.
మామయ్య ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఆ నాది మొన్ననే ఇంటర్ అయిపోయింది అల్లుడు, ఇక డిగ్రీ వేయాలి.
అగో తాతయ్య వచ్చిండు. తాతయ్య
అగో బన్నీ, ఎంతసేపు అవుతుంది బిడ్డ వచ్చి? అమ్మగి నేరి?
అమ్మమ్మతో మాట్లాడుతుంది తాతయ్య, బయట ఉన్నది. మా డాడీ రాలే, ఎల్లుండి వస్తాడట, పనుండి రాలే ఇయ్యాల. అగో బాపు వచ్చినావానే, మంచిగున్నావానే?
ఆ మంచిగానే ఉన్నా బిడ్డ, నువ్వు మంచిగా ఉన్నావారా?
ఆ మంచిగానే ఉన్నామే బాబు.
అయితే అని అల్లుడు ఎందుకు రాలేదురా మరి?
ఆయనకేదో పని పడ్డదా అట్నే, ఎల్లుండి వస్తా అన్నాడు కానీ.
ఆయనకు రోజు పనే ఉంటుంది కానీ అది తిన్నరారా, తినపేర్రా.
ఆ ఇప్పుడే తిన్నామే, నువ్వు కూడా కట్టుకొచ్చుకపోయే తిందు.
వారి గా వడ్ల కాడికి పోయేస్తావా అనుకుంటే పొద్దున్న నుంచి ఎటు తిరగవేనవురా నువ్వు ఇయ్యాల?
ఏ నేను ఎటు పోయినే, మా దోస్తుగానోళ్ళ ఇంటికాడనే ఉన్నా.
సిగ్గులేదారా బాడుకో, మొన్ననే కాదురా పరీక్షల్లో ఫెయిల్ అయింది, ఇంకా సోపతులు అనుకుంటా సోపతిగాళ్ళతో తిరుగుతాను.
అగో మామయ్య, నువ్వు ఇంటర్ అయిపోయిందని చెప్పినావు కదా నాతోని. ఏ ఒక్కటే సబ్జెక్ట్ పోయింది అల్లుడు, మళ్ళా రాత్రి వస్తుంది కానీ.